అన్న సినిమా చెప్పాలంటే
ఇటు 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 వచ్చేయండి.
సినిమా నిజంగా చాలా బాగుందన్న. సినిమా బాగుంది అంటే డైరెక్టర్ ఏదైతే పేపర్ మీద రాసుకున్నాడో చాలా బాగా తీసిండు. అంటే ఎలివేషన్స్ అయినా కానీ, స్టోరీ టెల్లింగ్ అయినా కానీ, డ్రామా ఏదైతే ఆయన ఫస్ట్ నుండి డ్రామా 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 అనుకుంటూ వస్తాడో ఆ డ్రామా బాగుంది.
వర్కౌట్ అయిందా డ్రామా?
డ్రామా వర్కౌట్ అయింది. ఇప్పుడు చాలా బాగుంది సినిమా. సినిమా అసలు బాగాలేను, చాలా చాలా బాగుంది సినిమా. కాబట్టి బీజిఎం దుబ్బ పెట్టాడు అన్న, బీజిఎం దుబ్బ పెట్టాడు.
వరస్ట్ బీజిఎమా?
అంటే ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మనం రవి బస్రూర్ అనగానే కేజీఎఫ్ 2లోకి వెళ్ళిపోతాం కదా.
ఆబ్వియస్లీ మైండ్లో ఉంటుంది.
అట్లాంటప్పుడు మనకి <clears throat> Salaar అని అంటే ఇంకా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ప్రభాస్ కదా. ఇప్పుడు యష్ కంటే ఆలిటూస్, ఇప్పుడు మనం ఏంటంటే యష్ కంటే
సినిమా సినిమాకి ఇంకా పెరుగుకుంటా పోతుంది.
అట్లా యష్ కంటే కొంచెం ఎక్కువ హైప్ ఉన్న హీరో కదా. సో మనం ఆబ్వియస్గా మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. సో అందుకే అని చెప్పేసి
ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేకపోయిందా?
మ్యూజిక్ మాత్రమే రీచ్ అవ్వలేదన్న, సినిమా రీచ్ అయింది, మ్యూజిక్ మాత్రమే రీచ్ అవ్వలేదు. మీరు మళ్ళీ ఇట్లా ఇట్లా అర్థం కాలేదు, సారీ.
ల్యాక్ ఫీల్ అయ్యారా ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ? ల్యాక్ ఫీల్ అయ్యారా ఫస్ట్ హాఫ్లో కానీ సెకండ్ హాఫ్లో కానీ?
లాగ్ అవ్వలేదన్న, లాగ్ లేదన్న, లాగ్ అయితే లేదన్న, లాగ్ లేదు. డ్రామా ఉంది కానీ లాగ్ లేదు.
ఓకే, పృథ్వీరాజ్ సుకుమారన్ అండ్ ప్రభాస్ మధ్య సీన్స్ కానీ ఎమోషనల్ డైలాగ్స్ కానీ ఓవరాల్గా ఎలా అనిపించింది?
అది కనెక్ట్ అయింది, అదే చెప్తున్నా, అది కనెక్ట్ అయింది. బట్ ఇంకా బీజిఎం ఇచ్చేది ఉంటే అది ఇంకొక టాప్ నాచ్లో ఉండదు. అది కనెక్ట్ అయింది, డ్రామా కనెక్ట్ అయింది, అన్నీ కనెక్ట్ అయినాయి. బట్ బీజిఎం దొబ్బ పెట్టాడు. మెయిన్ బీజిఎం అన్న, మెయిన్గా బీజిఎం. ఆ రవి బస్రూర్ కానీ ఇల్లు ఎక్కడ ఉంటుందో నాకు చెప్పండి, బండలు పట్టుకొని పోతా, వాని ఇంటి మీద వేసేస్తా బండలు పోయి.
డిసప్పాయింటెడ్ బీజిఎంతో?
బీజిఎం మాత్రమే డిసప్పాయింటెడ్, సినిమా not disappointed అన్న. మళ్ళీ మీరు అట్లా రాయకండి, అర్థమైందా?
ఓకే ఓకే. ఫైట్స్ ప్రభాస్ చేసే ప్రతి ఫైట్ హైలైటా?
అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఎంతసేపు అయితే మనము ఓపిక పడతామో ఆ ఓపికని ఒక్కసారి పంచి ఇస్తే ఎట్లుంటుంది అనేది చూపించిండు, బాగా చూపించిండు, కాదనట్లేను. బట్ ఏంటంటే మ్యూజిక్ దుబ్బ పెట్టిండు అంతే.
సరే, హైలైట్స్ ఏం చెప్తారు ఈ సినిమాలో?
అంటే బ్రో, ఒక ప్రభాస్ ఫ్యాన్గా మీరు పాత ఫ్లాప్స్ వచ్చినాయి కదా, దీంతో ఎంజాయ్ అంటారా మీరు పండగ?
పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి? అంటే సాలిడ్ కంబ్యాక్ ఇచ్చారా?
బా నిజమన్నా, నిజంగా మేము హ్యాపీగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక్క రవి బస్రూర్ పట్ల మాత్రమే, ఒక్క అంతే, ఒక్క బీజిఎం ఒకటే.
బీజిఎం ఒకటి, బీజిఎం ఒకటి తప్పించి
సరే, పాజిటివ్స్ నెగిటివ్స్ చెప్పండి.
పాజిటివ్స్ బ్రో, పాజిటివ్స్ అంటే ఏంటంటే ఆ కాళీమాత ఫైట్ సీన్ ఒకటి, అండ్ ఒకటి ఇంటర్వెల్ బ్యాంగ్ ఒకటి, అండ్ లాస్ట్లో స్టోరీ టెల్లింగ్ అనేది చాలా బాగుంది. లాస్ట్లో story telling, the drama which has created is very perfectly sing.
Negatives?
Negatives BGMA, అదొక్కటే, ఒక్కటే నెగిటివ్ అంతే.
అదొకటే. అయ్యో అయ్యో.
నాకైతే ఒక్కటే negative.
Okay okay, thank you thank you thank you.
Okay.